హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అయితే దున్నుతున్నాను దుక్కి. ఎందుకనంటే మనం కొత్తిమీర కోసం ధనియాలు చల్లడానికి ఇది దున్నేసి మంచిగా బెడ్లలాగా చేసుకోవాలి. బెడ్లు చేసేసుకొని దీంట్లో అది మన ధనియాలు తెచ్చుకున్న ధనియాలని పలగొట్టి సీడ్స్ లాగా చల్లాలి. నేనైతే 2 కేజీస్ తెచ్చాను అంకుర్ సీడ్స్. ఇవేంటనంటే 1 కేజీ ఇప్పుడు చల్లి రిజల్ట్ వచ్చేస్తుందో దాన్ని బట్టి మళ్ళీ కేజీ అయితే చల్లామని ఆ ధనియాలను అన్నిటిని పలగొట్టుకుంటున్నాము. కేజీ అన్నీ 2 2 పీసెస్ ఇట్లా పలిగిపోతేనే మనకు మొలక అనేది వస్తుంది. ఇది చల్లిన తర్వాత 8 to 10 డేస్లో మొలుస్తుంది. సో అందుకే దేవునికి మొక్కేసి బావి దగ్గర చల్లడం అయితే స్టార్ట్ చేస్తున్నా. దీని రిజల్ట్ని బట్టి నెక్స్ట్ దీన్ని పెంచుకుంటూ పోతాను. ఫస్ట్ అయితే కేజీతో స్టార్ట్ చేశాను. అయితే చల్లుతున్నా. 4 బెడ్స్ అయితే చేసేసినాను. ఇది day by day, day by day water అనేది ఇస్తూ ఉండాలి. నాకు తెలిసి నేను సెకండ్ ఫార్మర్.